Ready mode. ఒకసారి చూద్దామా?
అన్న ఒకసారి తీయన్నా, ఇంత తలకాయ నరికేస్తా.
చూద్దామా చేద్దామా?
చదువు చూద్దాం.
చేద్దాం.
చూద్దాం, చేద్దాం.
Ready mode, Ready ready action.
try చేద్దాం sir. Hello అన్న,
ఏయ్ మర్డర్ సీన్ ఆపండి, ఆపండి.
అది కాదన్నా. ఓకే అన్న,
అంతసేపు వద్దు. ఓకే అన్న తర్వాత ఇమ్మీడియట్ ఓకే అన్న, ఓకే అన్న అని చెప్పేసి టప్ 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 కొట్టేయాలన్నమాట. గ్యాప్లు ఎక్కువ తీసుకోవద్దు. ఓకే అన్న అనేది కూడా ఎక్కువ తీసుకోవద్దు గ్యాప్.
ఓకే అన్న.
రేపన్నా
అరే బండ్లా,
గుడ్ జాబ్
చెప్పేది
నేను చెప్పేది నువ్వు ప్లాన్ క్యాన్సిల్,
ప్లాన్ క్యాన్సిల్ రా,
ప్లాన్ క్యాన్సిల్ రా.
నేను వచ్చి మాట్లాడతాను.
నువ్వు వచ్చే మాట్లాడు.
అది పోతుంది చూడు, ప్లాన్ క్యాన్సిల్, నేను వచ్చి మాట్లాడతాను రా. పెట్టేసి పదన ఇమ్మీడియట్ వాళ్ళని పదన రా అని చెప్పేసి ముందుకు వెళ్ళిపోవాలి.
ఓ జైలు పెడతాను సార్, జైలు పెడతాను.
పెట్టుకుంటున్నావు చేసుకుంటున్నావు వెళ్ళిపోతున్నావు అంతే. చేతులు కూడా పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. రే పదన రా అని చెప్పేసి వెళ్ళిపోవాలి. రెడీ, ఇంకోసారి చేద్దాం.
Rolling camera action.
Action.
Hello అన్న,
రేయ్ మర్డర్ సీన్ ఆపండి, ఆపండి రా, చెప్పే అర్థం కాలే, ఆపండి.
అది కాదన్నా. ఓకే అన్న.
మళ్ళా
అరే బండ్లా, ప్లాన్ క్యాన్సిల్, ప్లాన్ క్యాన్సిల్ నేను చెప్తున్నా కదా, నువ్వు వచ్చేయన్నా.
అది కదనా, ఓకేనా? బై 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 రైట్ అన్నా, ఇది ఓకే. నెక్స్ట్ ఆపోజిట్లో ఏదైనా వేసుకుందాం చాలు. ఒక ఇప్పుడు ఏం చేస్తామంటే అయిపోయింది, సీన్ అయిపోయింది, షార్ట్ అయిపోయింది. ఏం జరుగుతుందో అనే లోపల వెళ్ళిపోయింది మాకు ఇక్కడ. రమణ ఆ ఎండింగ్ షాట్ డిస్టర్బెన్స్లో తీసుకో, వెళ్ళిపోయింది.
అలా కాదు పదలు
బండ్ల బండ్ల దగ్గర నుంచి వద్దాం, ఎక్కడి నుంచి వద్దాం, ఎటు వెళ్దాం?
నేనా ట్రైల్ ఏమో అనుకుని నేనా.
సార్. ఆయన బాగా చేసినాడు చూడండి సార్. ట్రైన్ ఏమో ఆయన ఇక్కడ అటు ఇటు చూస్తున్నాడేమో.
ఇప్పుడు నాకు తెలియదు కాదు, అంతే ఆడికి కట్
లే లే అంత న్యాచురల్. నాకు ఎక్కడ కావాలో నాకు వచ్చింది, కట్ చేసేసి. రమణ అటు వెళ్తే మరి పైన మా నవీన్ మా నవీన్ పరిస్థితి ఏంటి?
మరి పదమని అన్నారు కదా, వాళ్ళు బయలుదేరి బయలుదేరాలి కదండి.
Okay right right.